ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే శ్రీ వశిష్ఠ గురుదేవులు శ్రీరామచంద్రుడితో ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. ఓ రాఘవ, ఈ అబద్ధపు పురుషుని గురించి బోధించడం కోసం నా చేత ఏదైతే చెప్పబోతూ ఉన్నానో అదంతా కూడా హాస్యముతో కూడుకుని ఉంటుంది. అంతేకాదు, శోభావంతమైనటువంటి ఈ యొక్క మిథ్యాపురుషుని యొక్క లక్షణాన్ని గురించి ఆ ఆఖ్యాయికను చెబుతాను విను అని చెబుతూ, ఓ రామ, మాయాయంత్రము చేత నిండిపోయినవాడు బాలునిలాగానే, అంటే మాయ చేత కట్టుబడినటువంటి వాడు బాలునిలాగానే అమాయకుడిలాగా అల్పబుద్ధి కలిగిన వాడు, మూఢత్వంతో ఉన్నటువంటి వాడు, మూర్ఖత్వము చేత నిండిపోయిన వాడు అయిన ఒకానొక పురుషుడు ఉన్నాడు. వాడు ఎలాగంటే ఖాళీలో పుట్టిన ఆ కేశ సమూహంలాగానే. అసలు ఖాళీలో కేశాలు ఉంటాయా? ఉండవు. అయినా మనకి ఆకాశంలో అలా చూస్తూ ఉండగా మనకి అయ్యో కేశ సమూహాలు లీలమాత్రంగా కనిపించినట్లుగానే, అంతేకాదు మరుభూమి యందు జలములాగానే ఎండమాములలో నీరుంటాయా? ఉండవు. అయినా కూడా జలము కనిపించడం దాని యొక్క నైజం. అలాగనే అతడు ఒకానొక ఏకాంతమైనటువంటి ప్రదేశంలో జన్మించాడు. అటువంటి ఏకాంత వనమునందే ఉండి ఉన్నాడు కూడా. ఏకాంతమునందు పుట్టినవాడు ఏకాంతంలోనే ఉన్నాడు. అక్కడ ఆ మిథ్యా పురుషుడు, మిథ్య అంటే కల్పితమైనటువంటి వాడు, కల్పించబడిన పురుషుడు తప్ప మరి ఎవ్వరూ లేరు. ఏది ఉన్నదో అది అతడొక్కడే అయి ఉన్నాడు. ఇతరమైన దేనిని కూడా అతడు చూస్తూ ఉన్నాడు. అది అంతా కూడా అతని యొక్క ఆభాసమే అయి ఉన్నాడు. ఏ విధంగా వాడు లేనివాడు ఏది చూసినా లేనిదే అయి ఉంటుంది. కానీ ఆ దుర్బుద్ధి అలా తెలియకుండా ఉన్నాడు. అయితే అతడచ్చట వృద్ధి చెందిన తర్వాత నేను ఆకాశానికి చెందినవాడను, నేను ఆకాశము చేతనే, ఆకాశము నాది కాబట్టి నిశ్చలుండవై ఆకాశాన్ని నేను నిశ్చలుడనై ఉంటాను, ఈ ఆకాశాన్ని నేను రక్షిస్తాను. అసలు ఖాళీని ఎవరైనా రక్షించగలరా? కానీ వాని యొక్క కల్పన లేని దానిని కల్పించినటువంటి విధి విధానాన్ని గురించి ఇంత ఒక మంచి పోలికను తీసుకొని శ్రీ గురుదేవులు శ్రీరామచంద్రుడికి బోధి బోధితం చేసేటువంటిది ఏమిటి అంటే, ఆ ఆకాశాన్ని నేను రక్షిస్తాను అనేటువంటి సంకల్పం వాడికి పుట్టింది. తర్వాత ఆకాశము ఏదైనా సరే ఒక ఉపాధి యందు ఉంచాలి అని అనుకొని, మరి అంతేకాదు ఆ ఆకాశాన్ని తనే రక్షించాలి అని తలంచి అతడు ఆ ఆకాశ రక్షణార్థము ఆ ఆకాశాన్ని రక్షించడం కోసం ఒక గృహాన్ని నిర్మించాడు. అయితే ఓ రఘునందన, తస్య కోసే భబంధాంతం భబందాస్తాం రక్షితం కమ్మ ఏత్యసౌ గృహాకాశేన సంతుష్టాస్తతః స రఘునందన. ఓ రఘునందన, ఆ గృహం యొక్క అంటే వాడు నిర్మించినటువంటి ఆకాశాన్ని రక్షించే నిమిత్తం నిర్మించబడినటువంటి ఆ యొక్క గృహం యొక్క అంతర్భాగములో ఆకాశమునందు అతడు మరి నేను ఆకాశాన్ని రక్షించాను అనేటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. అంటే ఆకాశానికి ఒక రక్షణ భవనాన్ని, గృహాన్ని ఏర్పాటు చేశాడు. ఆ గృహం మధ్యలో ఉన్నటువంటి ఆకాశంలో వాడు నిలుచుని నేను ఆకాశాన్ని రక్షించాను అనేటువంటి నమ్మకంతో ఉన్నాడు. ఇంకా కూడా అతడు ఆ గృహమునందు ఉన్నటువంటి ఖాళీతో ఆ ఆకాశము చేతనే సంతుష్టుడై ఉన్నాడు. ఆ తర్వాత శరదృతువు చేత పూర్వకాలిక వర్షము అంటే శరదృతువు ద్వారా ఏమవుతుంది అంటే పూర్వం కురిసినటువంటి వర్షము, వాయువు చేత మరి దరంగము అంటే అక్కడ మేఘాలు కానీ ఇవేవి లేకుండా నశించిపోయినట్లుగానే వాని ఆ గృహమునందు కూడా ఆ గృహము కూడా ఏ విధంగా అంటే శరత్కాలంలో మేఘాలు నశించినట్లుగానే వర్షాలు ఆగిపోయినట్లుగానే కాలక్రమంలో ఆ గృహం కూడా నశించిపోయింది. అప్పుడు అతడు ఏమనుకున్నాడంటే, అయ్యో గృహాకాశమా, నీవు నశించిపోయావే, అయ్యో క్షణకాలంలో నీవు ఎక్కడికి పోయావు, అంతా ఇటువంటి స్వచ్ఛమైన నీవు నశించిపోయావెందుకు అని ఈ విధంగా శోకించసాగాడు. ఇలాగా పలు విధాలా బాధపడ్డాడు. ఆ దుర్మతి అంటే లేని దానిని ఉన్నట్లుగా నమ్మినటువంటి వాడు దుష్టమైనటువంటి మనసు చేత దుష్టమైన లేని మనసు చేత లేని కల్పితాన్ని చేశాడు. కాబట్టి అటువంటి ఆ దుర్మతి మరలా కూడా ఆకాశాన్ని మళ్ళీ రక్షించాలి అనుకున్నాడు.
అనుకొని అక్కడే ఒక కోపాన్ని నిర్మించాడు. అంటే భూమిని తవ్వుతూ ఉన్నాడు. తవ్వి తవ్వి ఒక బావిలాగా ఒక కోపాన్ని, ఒక లోతైన దానిని త్రొవ్వి ఆ కోపంలో ఉన్నటువంటి ఆకాశ రక్షణమున, అంటే ఆ కోపంలో ఆకాశాన్ని రక్షించాలి అని దాని యందు మగ్నత చెంది ఉన్నాడు. ఇలాగా తతో నాశం సకాలేన నీతః కూపోపి తస్య వై కూపాకాశే గతే శోకా నిమగ్నం సౌ తతో భవత్. కాలక్రమంలో ఇలా కాలం జరుగుతూ ఉన్నది. ధూళి అంటే గాలి ద్వారా లేచేటువంటి దుమ్ము కానీ మరి మట్టి కానీ వీటన్నింటి చేత కూడా ఆ కోపం ఏమైందంటే కాలక్రమంలో అదంతా నిండిపోయింది. అతను ఏర్పాటు చేసిన కల్పిత పురుషుడు ఏర్పాటు చేసినటువంటి కోపం అదంతా పూడిపోయింది, నిం నింపబడిపోయింది. అక్కడ కోపంలో ఇక ఆకాశం లేదు, అందుకని అది నశించిపోయింది. అలాగా కోపాకాశము అనేటువంటిది నశించిపోయిన తర్వాత మళ్ళీ కూడా ఆ దుర్బుద్ధి శోకసాగరంలో మునిగిపోయాడు. నేను ఆకాశానికి ఆకాశ గృహాన్ని నిర్మించాను, అది కాలక్రమంలో నశించిపోయింది. భూమిని తవ్వి కూపాన్ని ఏర్పాటు చేసి అందు ఆకాశాన్ని రక్షించాను, అది కూడా కాలక్రమంలో దుమ్ముతో మట్టితో నింపబడి ఆ కూపం కూడా పూడ్చబడి భర్తీ అయిపోయి అక్కడ ఆకాశం కూడా నశించింది. కాబట్టి కూపాకాశ ప్రలాపాస్తే కుంభం శీఘ్రమధాకరో కుంభాకాశ వరో భూత్వా స్వయం నిర్వృతి మాయయౌ. ఆ విధంగా బాధపడుతూ ఆ కూపాకాశాన్ని గురించినటువంటి దుఃఖముతోటి బాధపడి ఆ తర్వాత అతడు మళ్ళీ వెంటనే ఒక ఘటాన్ని నిర్మించాడు. అంటే ఒక కుండను తయారు చేశాడు. తయారు చేసి అందులో తద్ఘటాకాశ రక్షణమున అంటే ఆ ఘటమునందు ఆకాశాన్ని రక్షించాలి అనేటువంటి భావనతో నిండిపోయి దాని పట్ల ఉన్నటువంటి అభిమానము చేత స్వయంగానే సుఖాన్ని పొందాడు. ఈ విధంగా రఘుకుల శ్రేష్ఠుడు అయినటువంటి ఓ రామచంద్ర, కొంతకాలానికి ఏమైంది, ఆ ఘటం కూడా ఏదో ఒక కారణము చేత అది కూడా నశించిపోయింది. ఇలాగా భాగ్యహీనుడు ఏ పద్ధతిని అయితే అంటే ఎవడైతే భాగ్యహీనుడు అంటే జ్ఞాన సంపద లేనటువంటి వాడు ఏ పద్ధతిని అవలంబిస్తూ ఉన్నాడో అది అది నశించి పోతూనే ఉన్నది. ఈ యొక్క అంటే ఇక కుండలో ఉన్నటువంటి ఆకాశం నశించిపోయింది అని విలపించిన తర్వాత అతడు మళ్ళీ కూడా ఆకాశాన్ని రక్షించడం కోసం మరొక కుండ నిర్మించాడు. అదే రీతిగా ఆ కుండ ఆకాశం కూడా రక్షించడం యందు తత్పరుడై ఉన్నాడు. మళ్ళీ ఆ కుండలో ఆకాశాన్ని రక్షించాలి, ఒకటి పగిలిపోయింది, మరొకటి ఇంకో కుండను తీసుకొచ్చి దాని యందు ఆకాశాన్ని భద్రం చేయాలి అని దాని యందే మునిగిపోయాడు. ఈ విధంగా కుండమప్యస్య కాలేన కేన చిన్న శమాయయౌ తేజసేవ తమస్తేవ కుండాకాశం సుశోచసః. అంటే ప్రకాశము చేత అంధకారంలాగా అది కాలక్రమంగా నశించిపోయింది. ఎప్పుడు వెలుగొస్తుందో అంధకారం నశించిపోతుంది కదా. అలాగే ఆ కుండలో భద్రపరచబడినటువంటి వాడు భద్రం చేశాను అనుకున్నాడు. ఎవడు? మూర్ఖుడు, మిథ్యాపురుషుడు, కల్పించబడినటువంటి మనుజుడు. వీడు ఏ విధంగా ఒక కుండలో నేను ఆకాశాన్ని భద్రం చేసుకున్నాను రెండవ కుండలో అనుకొని తృప్తి పొందుతూ ఉన్నాడు కదా, అది కూడా పగిలిపోయింది. అప్పుడు పగిలిపోగానే ఏమైంది అంటే, ఆహా దాని యందు కూడా రక్షణ చేశాను అనేటువంటి విషయంలోనే ఉన్నాడు. అయితే వెలుగు చేత చీకటి నశించిపోయినట్లుగానే కాలక్రమంలో ఆ రెండవ కుండ కూడా అతను ఊహించినటువంటి మిథ్యాపురుషుడు కల్పించినట్లు రెండవ కుండలో మళ్ళీ ఆకాశాన్ని భద్రం చేశాను అనేటువంటి విషయం వానికి ఉన్నప్పుడు అది కూడా కాలక్రమంలో నశించిపోయింది. ఆ కుండ కూడా పగిలిపోయింది. అతడు దానికోసం బాగా విలపించాడు, చాలా బాధపడిపోయాడు. బాధపడిపోయి కుండాకాశస్య శోకాంతే క్ష ఖరక్షార్థం చకారసః చతుః శాలం మహాశాలం తదాకాశమయో భవేత్. ఈ కుండ అనేటువంటి ఆకాశం, కుండలో వాడు భద్రపరిచినటువంటి ఆకాశం నశించిపోయిన తర్వాత వాడు దుఃఖించాడు, బాగా మళ్ళీ దుఃఖించాడు. ఆ తర్వాత అతడు ఆకాశ రక్షణం కోసం ఏం చేశాడు? ఆకాశాన్ని రక్షించాలి, ఆ ఖాళీని రక్షించాలి అనేటువంటి మూర్ఖత ఇక నాలుగు శాలలతో కూడినటువంటి గొప్ప శాలను ఒకదానిని నిర్మించాడు. నిర్మించి ఏ విధంగా ఆ శాల అనేటువంటి ఆకాశమునందు ఆసక్తి కలిగిన వాడే దాని అందే తన్మయత్వంతో ఉన్నాడు. సమస్త ప్రజలను కూడా కబలించేటువంటి కాలము అంటే కాలచక్రంలో ఆ మహాశాలము కూడా ఎండిన ఆకులాగానే శీఘ్రముగా నశింపబడింది. అలా నశించిపోగా ఆ నాలుగు కాలాయుక్తమైనటువంటి అంటే చతుర్కాలాలతో కూడినటువంటి దానితో మహాశాలను గురించినటువంటి బాధ నశించిపోవడము చేత వాడు మరీ శోకించాడు. ఆ తర్వాత అతడు ఆకాశ రక్షణం కోసం మేఘము ఉన్నట్లుగానే మేఘ ఆకారంలో ఉన్నటువంటి ఒక కుశూలము అనేటువంటిది నిర్మించాడు. కుశూలము అంటే అది మనకి తెలిసిన విషయమే, ధాన్యం ఉంచేటువంటి కొట్టు లాంటిది. అలా ధాన్యం నిల్వ చేసేటువంటి కొట్టు. అలాంటి అంటే ఆ కుశూలాన్ని నిర్మించి ఆ దాని యందు మరి ఆకాశాన్ని ఉంచుతున్నాను అని భ్రమిస్తూ ఉన్నాడు. ఆ విధంగా కానీ వాయువు మేఘాన్ని హరించినట్లుగానే కొంతకాలం జరిగింది. ఇదంతా కల్పితమే కదా. అయినప్పుడు కొంతకాలం తర్వాత అదే వాయువు అనేటువంటిది వచ్చిన మేఘాలను వాయువు లీనం చేసినట్లుగానే, చెదరగొట్టినట్లుగానే, తే తేలగొట్టినట్లుగానే ఆ విధంగానే ఆ కుశూలము అంటే వాడు ఏర్పాటు చేసిన కుశూలము అనేటువంటి దానిని కూడా కాలం శీఘ్రంగా హరించి వేసింది. కాలంలో అది కూడా నశించిపోయింది. ఆ కుశూల ఆకాశము చేత అంటే ఆ యొక్క ఆకాశాన్ని భద్రపరిచాను అనేటువంటి ఒక పెద్ద కుశూలము నుండి అంటే ధాన్యం ఉంచడానికి కట్టుకునేటువంటి ఒక గిడ్డంగిలాగానే దాని యందు కూడా అది కూడా నశించిపోవడం చేత అతడు మిగుల చాలా ఎక్కువగా శోకముతో శోకగ్రస్తుడే అయ్యాడు. అంటే శోకంతో నిండిపోయాడు, శోకము చేత మింగబడిపోయాడు. రామచంద్ర ఈ విధంగా గృహాన్ని ఆకాశాన్ని భద్రం చేయాలి అని గుహ గృహాన్ని ఏర్పాటు చేశాడు. తర్వాత కూపాన్ని తవ్వాడు. తర్వాత ఘటాలు ఒకదాని తర్వాత ఒకటి అనేటువంటిది ఘటాలు, కుండలు, చతుశ్శాలలు, కుశూలాలు అనేటువంటి ఆకాశాలను రక్షించేదానికి ఆ మిథ్యాపురుషునికి ఎంతకాలం గడిచింది అంటే అనంతకాలం గడిచిపోయింది. అలాగా ఏవం స్థితః సా వివసో గగనం గుహాయాం గృహ్ణన్ గృహేణ గహనేన కిలాత్మబుద్ధ్యా దుఃఖాంత రాద్ఘనతరాద్ఘన దుఃఖజాత మాయాతి యాతి చ గతాగతి సంగమూఢః. ఓ రామచంద్ర, ఇలాగా ఆ మిథ్యాపురుషుడు గృహము ఈ కూపాదుల యందలి ఆకాశాన్ని తానుగానే గ్రహించాడు. వాటి యందలి అభిమానము చేత ఏం చేశాడు? వాటి యొక్క నిర్మాణము అంటే నిర్మి దానిని మరి నిర్మించేటప్పుడు కానీ అది నశించిపోయినప్పుడు కానీ అత్యంత దుఃఖాన్ని పొందుతూ ఉన్నాడు. ఒకప్పుడు దాని నుండి కూడా విడిపడుతూ ఉన్నాడు. కచాఖ్యాన ప్రబుద్ధస్య రామస్య ప్రశ్నతోత్ర హి మిథ్యా పురుషకాఖ్యానం ఖ రక్షణముదీర్యతే. బృహస్పతి కుమారుడైనటువంటి కచుని యొక్క ఉపాఖ్యానము చేత ప్రబుద్ధుడయ్యాడు శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరామచంద్రుని ప్రశ్నను పురస్కరించుకొని శ్రీ వశిష్ఠ గురుదేవులు మిథ్యా పురుషుని యొక్క ఆఖ్యాన ఆఖ్యాయికను గురించి చెప్పేటువంటి విషయాన్ని ఆకాశ రక్షణాన్ని గురించి వర్ణించడము అనే విషయాన్ని గురించి ఈ నిర్వాణ ప్రకరణమునందు మిథ్యాపురుషాఖ్యానము అనేటువంటి దానిని వర్ణించి శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. మిథ్యానర ప్రసంగేన కిం మాయా పురుష ప్రభో కథితోయం త్వయా వ్యోమారక్షణం చ కిముచ్యతే. ఓ ప్రభు, ఈ ముద్య మిథ్యాపురుషుడు, మిథ్య అంటే అబద్ధం, అబద్ధ పురుషుడు అంటే లేనివాడే కదా, కల్పిత పురుషుడు అనే కదా అర్థం. ఆ కల్పురుష కల్పిత పురుషుని యొక్క ప్రసంగము చేత తమరు చెప్పినట్లుగానే ఈ మాయా పురుషుడు అనేవాడు అసలు ఎవడు? ఇంకా కూడా ఆకాశ రక్షణము అనేటువంటి దాని యొక్క అర్థమేమిటి? ఆకాశాన్ని రక్షించడం ఏమిటి? అసలు ఈ మాయా పురుషుడు అని చెప్పారు కదా, ఆయన ఎవరు అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. శృణు రామ యదా భూతమేతత్ ప్రకటయామి తే మిథ్యాపురుష వృత్తాంతం కథాయ కథితాధునా. ఓ రామచంద్ర, ఇప్పుడు నీకు చెప్పినట్టుగానే ఈ మిథ్యాపురుషం యొక్క ఆఖ్యాయనం యొక్క అంటే ఇప్పుడు నేను నీకు తెలియజేశాను కదా, మిథ్యాపురుషుడు అంటే కల్పించబడినటువంటి పురుషుని యొక్క ఆఖ్యానం అనేటువంటిది, దాని యొక్క యథార్థమైనటువంటి వృత్తాంతము అనేటువంటిది నేను ఇప్పుడు నీకు తెలియజేస్తూ ఉన్నాను, విను. ఓ రఘునందన, మాయాయంత్రము అంటే మాయాయంత్రముతో నిండిపోయినటువంటి వాడు అయినా ఏ పురుషుని గురించి అయితే నేను నీకు చెప్పి ఉన్నానో అతడు శూన్యమైన ఆకాశము నుండి ఆవిర్భవించినటువంటి అహంకారమే అని నీవు తెలియు. శూన్యమైన ఆకాశము, ఆకాశము ఆకాశము అంటే అది శూన్యమే కదా, ఏమీ లేనిది. ఏమీ లేనిదా అంటే అన్నింటికీ అవకాశం ఇచ్చినది, అయితే సర్వవ్యాపకమైనది అనే కదా అర్థం. సర్వము నిండినది ఆకాశం. అయితే ఆ యొక్క శూన్యమైనటువంటి ఆకాశము నుండి పుట్టినటువంటి ది ఏంటి అంటే ఏమీ లేని దాని నుండి ఉత్పన్నమైనటువంటి అహంకారమే అని నీవు తెలియాలి. అంతేకాదు ఓ సాధు, ఓ రామ, ఏ ఆకాశ కోసమునైతే ఈ జగత్తు స్థితి కలిగి ఉన్నదో, అంటే ఆకాశ కోసము అన్నప్పుడు ఏమీ లేని దాని అందే కదా ఈ జగత్తు అనేది స్థితి కలిగి ఉన్నది. అదే మరి స్థితి కలిగి ఉండడమే కాదు, అనంతమై దానికి ఆది కానీ మధ్యము కానీ అంతము కానీ లేనిదై కనిపిస్తూ ఉన్నది. సృష్టికి పూర్వము అది స్వయంగానే, అసలు సృష్టి జరగక మునుపు అంటే అది ఎలా ఉన్నది అంటే అది అసత్తయ్యే ఉన్నది, శూన్యమయ్యే ఉన్నది. ఎలాగా అంటే సృష్టికి పూర్వము అంటే సృష్టి అనేది ఎక్కడ నుండి చూస్తాం మనం? మళ్ళీ మన పితరులు, పూర్వీకులు, బ్రహ్మ అక్కడికి వెళ్తాం. కానీ ఇక్కడ సృష్టి అనేటువంటిది ఏ సంకల్పానికి ముందు నిస్సంకల్ప స్థితిలో ఏమీ లేనటువంటిది. అదే సంకల్పం తర్వాత, సంకల్పమే సృష్టికి మూలం. ఆ సంకల్పానికి ముందు ఏమై ఉన్నదో తెలియదు. ఎందుకు? ఫలానా అయ్యున్నది అని వాడు భావించి వ్యక్తీకరించడానికి ఒక సంకల్పం అవసరం. వాడు వ్యక్తీకరించక ముందు కూడా దానిని గురించి భావించడం సంకల్పమే. ఆ సంకల్పానికి ముందు అసలు ఏమీ సంకల్పించలేదు. అదే ఇప్పుడు మనందరికీ తెలిసినటువంటి విషయం ఏంటి? ఇప్పుడు సుషుప్తి అవస్థ ఉన్నది. ఆ సుషుప్తి అవస్థలో మనం పడుకున్నాం, నిద్ర పట్టింది. అది ఎటువంటి నిద్ర? జాగ్రత్త లేదు, స్వప్నం లేదు. అది మన యొక్క స్థితి మనకు తెలియబడల, మన శరీరం మనకి తెలియబడల, అది ఏమైందో తెలియదు, అసలు మనం బ్రతుకున్నామో చచ్చామో తెలీదు, మనకేమీ తెలియబడనటువంటి స్థితి. ఆ స్థితి అందు మనకి దాని నుండి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మనకి మన శరీరము, పరిసరాలు, మన బంధువులు, మిత్రులు, ఆస్తులు, చేయవలసిన పనులు, ఆకలి, దప్పుకులు ఇవన్నీ గుర్తు వస్తాయి. కానీ ఏమీ తెలియబడని స్థితిలో అసలు సృష్టి అనేది, తన యొక్క శరీరం అనేది ఏమైనా తెలియబడిందా? లేదు. అటువంటి స్థితి అంటే సంకల్పానికి పూర్వం. అదే తమస్సులో జ్ఞానముతో ఉన్నటువంటిది సమాధిస్థుడు అని చెప్తాం. అజ్ఞానముతో తన స్థితి తను ఎరుగునటువంటిది అదే గాఢ నిద్ర లేదా సుషుప్తి అనబడేటువంటి అవస్థ. ఆ అవస్థ నుండి ఎప్పుడైతే జాగ్రత్తలోకి వచ్చాడో వానికి ఏమీ తెలియలేదు అని మాత్రమే చెప్తాడు. ఇంతసేపు నేను గాఢ నిద్రపోయాను, నాకు ఏమీ తెలియలేదు అనే చెప్తాడు. తెలియని స్థితిని తాను అనుభవించాడు అంటే అక్కడ సృష్టి కాదు, ఇక సంకల్ప వికల్పాలకు కూడా తావులేనిది. సంకల్పించాలి అంటే మొత్తానికి తను అనేటువంటిది ఉండాలి కదా. ఆ తను కూడా లేనటువంటి అణచబడినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే సృష్టికి పూర్వం. మనం సృష్టి అనగానే మళ్ళీ కూడా ఈ యొక్క వంశ చరిత్రలు, ఈ చరిత్రలు ఇవన్నీ తీసుకొని మళ్ళీ అతి మానుష లీల అయినటువంటి ఆ రజోగుణ ప్రాతిపదికతో చతురాననుడు నుండి ఉత్పత్తి ప్రారంభమైంది. ప్రజాపతులని, మనువులని ఇటువంటివన్నీ కూడా మళ్ళీ మనం తీసుకురానవసరం లేదు. ఎందుకు అంటే అది కూడా ఉత్పన్నమైనదే కాబట్టి. ఇక్కడ ఉత్పన్నం అనేటువంటిది ఆది నుండి అంతం వరకు కూడా అసలు ఉత్పన్నము అంటే సంకల్పానికి ముందు సృష్టికి పూర్వమే, సంకల్పం తర్వాత సృష్టి జరగడమే. సంకల్పం ఎప్పుడైతే సమసిపోతుందో అదే సర్వవ్యాపకం. ఈ విధంగా చెప్పబడేటువంటిది. కాబట్టి పూర్వము సృష్టికి పూర్వం అది ఏమై ఉన్నది అంటే స్వయంగానే అసత్తయి ఉన్నది. అసలు సంకల్పించక ముందు ఏమై ఉన్నది? ఈ జగత్తంతా లేనిదే అయి ఉన్నది. వాని శరీరము వాని యొక్క సంకల్పము లేనప్పుడు వీటి యొక్క సముదాయాలు సమూహాలే కదా జగత్తు అనేది. ఆ వచ్చిపోయేటువంటి స్థితి కూడా సంకల్పించకపోతే ఏమై ఉన్నది? ఏమీ లేనిదే అయి ఉన్నది జగత్తు అనేది. ఆకారాలు కానీ మరి మార్పులు కానీ దానితో క్రియలు కానీ ఉత్పన్న వినాశాలు కానీ ఏమీ లేనప్పుడు అది అసత్తయ్యే ఉన్నది కదా. అలాగననే అదంతా శూన్యమే అయ్యున్నది. ఏ మాయాకాశము నుండి అయితే ఈ అహంకారము అంటే లేని దాని నుండి ఉత్పన్నమైనటువంటి ఏ అహంకారమైతే ఉన్నదో దానిలో అతి దుర్లక్ష్యమై అధిష్టాన రూపము చేత బ్రహ్మము ఉండే ఉన్నది. ఎందుకు అంటే అక్కడ ఉండేటువంటిది సర్వవ్యాపకమైనటువంటి శాశ్వత పరబ్రహ్మ వస్తువు. అయితే ఏ యొక్క అబద్ధము నుండి పుట్టినటువంటి ఏ మాయ ఆకాశము అంటే లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి శూన్యము నుండి ఉత్పన్నమైన అహంకారము ఉత్పన్నమైనది అని చెప్పుకున్నాం కదా. ఆ అహంకారం ఉత్పన్నము అవుతూ ఉన్నదో దానిలో ఆ అహంకారములో ఏమున్నది? అతి దుర్లక్ష్యమై ఎప్పటికీ కూడా అహంకార తత్వానికి ఏమాత్రము కూడా కానుపించినది అయి దానికి కూడా ఆధారము తానే ఆ పరబ్రహ్మ వస్తువే అయ్యి అధిష్టాన రూపము చేత బ్రహ్మము ఉండే ఉన్నది. అది ఒక పరిచ్ఛిన్న తత్వంతో ఉంటే మనం కను కనుక్కోవచ్చు, చూడవచ్చు. సర్వవ్యాపకమై ఉన్నటువంటిది దానిని ఒక శూన్యము నుండి ఉత్పన్నమైనటువంటి లేకనే కల్పించబడిన కల్పిత వస్తువైన అహంకారము చేత ఆ అంతటా వ్యాపించి ఉన్న సర్వాత్మ స్వరూపాన్ని మనం చూడగలమా? సాధ్యం కాదు. అందుకే అది లక్షించడానికి సాధ్యము కానిది కాబట్టి దుర్లక్ష్యము అని చెప్పింది. ఆ యొక్క చిదాకాశమునందు అంటే ఆ పరమాత్మ తత్వమునందు అధ్యస్థమైన మాయాకాశము నుండి ఏదైతే లేకనే ఉండి లేకనే ఉన్నట్లుగా కనబడి లేకుండా పోయేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ మాయ ఆకాశము నుండే వాయువు, వాయువు చేత కదిలింపబడినటువంటి ఈ అహంకారము అనేటువంటిది ఉత్పన్నమవుతూ ఉన్నది. అయితే అనాత్మయే అయినప్పటికీ కూడా అంటే ఇది అసత్తే అయినప్పటికీ కూడా ఆత్మత్వాన్ని పొందింది కదా. ఆత్మత్వము యొక్క సన్నిధానము చేత మాత్రమే ఇది కదులుతూ ఉన్నది కదా. కాబట్టి ఈ అహంకారమా మాయాకాశము చేతనే వృద్ధిని పొంది ఉంటుంది. పొంది ఇది ఇష్టమని, ఇది ఇష్టం లేదని ఈ విధంగా మొదలైనటువంటి కల్పనలన్నీ చేస్తుంది. అహంకారము తాను అనుకుంటుంది సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ వస్తువు ద్వారా తాను చలిస్తున్నాను అనేటువంటిది తెలీదు. దాని యొక్క అహంకారము చేత నాకు ఇది ఇష్టం, అది ఇష్టం లేదు, నాకు ఇది కావాలి, దీని చేత సుఖపడతాను అనేటువంటి అనేక కల్పనలు, దానికి సంబంధించిన క్రియలు చేస్తూ ఇంకా కూడా కల్పితమైనటువంటి అహంకారము అనే పేరు చేతనే అది ఇష్టప్రాప్తి కోసం, తను కోరింది ప్రాప్తింపజేసుకోవడం కోసం, మరి తనకి ఇష్టము లేనిది పరిహరించుకోవడం కోసం దానిని నెట్టివేయాలని చూడడం, ఆ విధంగా చేస్తూ ప్రయత్నిస్తూ ఉన్నది కేవలము లేకనే ఉన్నట్లుగా ఉద్భవించినటువంటి అహంకారము. ఆ దాని యొక్క ప్రతి చలనము కూడా పరమాత్మ యొక్క సన్నిధానము చేత మాత్రమే అది చలిస్తూ ఉన్నది అని చెబుతూ అనాత్మాత్మైక రక్షార్థం దేహాన్నానా విధానసౌ భూయో భూయో వినాశేపి సృజత్యాకులతాం గతః. అంటే అనాత్మ అయినటువంటి భూతదేహంను ఆత్మ అని నమ్ముతూ ఉన్నాం. అంటే సత్యము కానటువంటి విషయాన్ని ఈ శరీరమునందు ఆపాదించుకొని దీనిని సత్యము, ఇదే నిత్యము అని నమ్మి దానిని రక్షించడం కోసం మనం దానికోసం ప్రాకులాడుతూ ప్రవృత్తిని పొంది బాధన పడుతూ క్లేశాలను అనుభవిస్తూ కూడా ఇటువంటి వ్యాకులత్వాన్ని పొంది పూర్వ పూర్వ దేహాలు నశిస్తూ ఉండగా వచ్చినటువంటి శరీరాలు పోతూ ఉంటాయి, మళ్ళీ శరీరాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఇటువంటివన్నీ కూడా గతంలో అంటే ముందుకు ముందు ఉన్నటువంటి దేహాలన్నీ కూడా నశిస్తూ ఉంటే రాబోయే రాబోయేటువంటి అనేక దేహాలు, వివిధ రకాల దేహాలను కూడా ఇది సృజిస్తుంది. అంటే అనేక ఉపాధులను వదిలివేస్తూ ఉంటుంది, క్రొత్త క్రొత్త ఉపాధులను స్వీకరిస్తూ ఉంటుంది. అక్కడ దాని ఇష్టం అనేటువంటిది లేదు. అసలు వాస్తవానికి అహంకారం అనేటువంటిది ఉన్నదా? ఇక్కడ మనం ఏమని చెప్పుకున్నాం? పరమాత్మ యొక్క సాన్నిధ్యము చేతనే, ఆ సామీప్యము చేతనే అహంకారము అనేటువంటిది చలనం. అంటే అక్కడ లేకనే ఉత్పన్నమైనట్లుగా ఉన్నటువంటిది దేని యొక్క సత్తా మాత్రము చేత ఇది చలిస్తూ ఉన్నది. అంటే ఇదంతా కూడా పరమాత్మ వస్తువు నుండి జాలువారింది కాబట్టి ఇది పరమాత్మ వస్తువే అయి ఉన్నది. కానీ రెండవది అయినటువంటి అహంకారము మిథ్యాకల్పన అనేటువంటిది లేదు అని తెలియజేస్తూ సయేవ మాయా పురుషో మిథ్యా పురుష ఏవ సహ అసదేవోదితో వ్యర్థోప్యహంకారో హి మాయయా. ఆ అహంకారమే మాయాపురుషుడు. అక్కడ కల్పించబడినటువంటి మాయాపురుషుడు ఏకాంత ప్రదేశమునందు మరి ఏకాంతంగానే ఉన్నాడు అని చెప్పుకున్నాం కదా. ఆ మాయాపురుషుడు మిథ్యాపురుషుడు అని చెప్పబడినటువంటిది ఆ అహంకారమే. అది ఏ కదా మిథ్యాపురుషుడు అంటే కల్పించబడినటువంటి వాడు. వాడు అసత్తైనప్పటికీ కూడా మాయ చేత అది వ్యర్థంగా ఉదయిస్తూ ఉన్నది, అంటే లేకనే ఉదయిస్తూ ఉన్నది. కోపాలు, కుండలు, నాలుగు రకాలైనటువంటి శాలలు, గృహాలు, ఘటాలు మొదలైనటువంటి దేహాలను నిర్మించుకుని ఆ శరీరాలు విచ్ఛిన్నమైపోయినప్పుడు ఆకాశాన్ని మాయ చేత అంటే ఆత్మ అని నమ్మి దానినే అహంకారము రక్షిస్తూ ఉన్నది. ఏ విధంగా అంటే ఆకాశము వాని యొక్క శరీరాలు అనేటువంటివి వచ్చేవి పోయేవి ఏవైతే ఉన్నవో ఆ విచ్ఛిన్నమైనటువంటి ఆకాశాన్ని అబద్ధము చేత లేకనే మిథ్య చేత మిథ్యాజనితమైనటువంటి భ్రమ చేత ఆత్మ అది సత్యము అని నమ్మి దానినే అహంకారం రక్షిస్తూ ఉన్నది. ఈ శరీరం పోతుందేమో, ఈ శరీరం పోతుందేమో, ఈ శరీరం పోతుందేమో అని ప్రతి ఉపాధిని రక్షించాలి, రక్షించాలి, రక్షించాలి అని వాపోతూ ఉంటుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.